Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఎంత పేదరికంలో ఉన్నా సరే ధనవంతుల్ని చేసే ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం కావాల్సిన ఏంటి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్గా మనం డబ్బు కోసం ప్రయత్నిస్తూ ఉంటాం, సంపాదించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం, ఏ పని చేసినా డబ్బు కోసం అనేది మనం శ్రమిస్తూ ఉంటాం. కానీ మన శ్రమకు తగ్గ ఫలితం ఒక్కొక్కసారి రాకుండా పోతుందండి. అంతేకాకుండా మనం ఎంత కష్టపడ్డా కూడా దానికి తగిన ఫలితం అనేది రాదు. ఎంత కష్టపడినా కూడా అదృష్టం అనేది కలిసి రాకుండా ఉంటే మనకు ఎలాంటి ఆదాయం అనేది కూడా రాకుండా ఉంటుంది. సో ఇలా మనం ఆర్థికంగా వెనుకబడి ఉన్న ఏదైనా సరే చేసి మనకు అది కలిసి రాకుండా డబ్బులు, ముఖ్యంగా డబ్బుల పరంగా మనం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ పరిహారం చేసినందువల్ల మీ అప్పులు కూడా అతి త్వరలో తీర్పిచ్చే తీర్చేసుకోవచ్చు. ఎందువల్లంటే మనం ఇప్పుడు ఉపయోగించే ఒక పరిహారంలో ముఖ్య పాత్ర వహించేది ఏంటంటే జాజికాయ. ఈ జాజికాయకి ధనాన్ని మనం వశం చేసేదానికి ఎంతో శక్తి అనేది ఉంటుంది. ఎందువల్లంటే ఈ సుగంధభరితమైన ఈ జాజికాయని మనం ఉపయోగించినప్పుడు ఈ పరిహారం వల్ల మనకు ధన వశం అనేది కలుగుతుంది. ధనం ఆకర్షణీయంగా మనకు వచ్చి చేరేందుకు ఎక్కువగా మనకు ఈ జాజికాయ అనేది ఉపయోగపడుతుంది. అలాంటి జాజికాయ పరిహారమే ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారాన్ని ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చండి. తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక ఏం చేయాలి అని చెప్పి ఈ మీ ఈ వీడియోలో చూద్దాం. జాజికాయ ఒకే ఒక జాజికాయ చాలండి. ఆ ఒక్క జాజికాయ మనకు రౌండ్గా కొంచెం పెద్ద సైజుగా అనేది కొని పెట్టుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటి అంటే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం కూడా మనకు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఒక వాసనైన వస్తువు కాబట్టి ఈ పచ్చకర్పూరం కూడా మనకు లక్ష్మీ కటాక్షాన్ని అందించేదానికి ఎంతకో ఎంతో ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఈ పచ్చకర్పూరం జాజికాయ మనం వచ్చి ఈ యొక్క పరిహారంలో ఉపయోగించబోతున్నాం. పరి ఈ పరిహారానికి జాజికాయ ఒక్కటి సరిపోతుందండి. పచ్చకర్పూరం అయితే ఒక రెండు మూడు పలుకులు అనేది కావాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, మనకు టెంపుల్లో ప్రసాదం అంతా పెడతారు కదండి, దొన్ని అంటారు, చిన్న కప్పు లాంటిది ఆకులతో చేస్తుంటారు, ప్లాస్టిక్లో కూడా ఇప్పుడు వస్తున్నాయి. అట్లాంటిదైనా తీసుకోవచ్చు. లేదంటే చిన్న మీ దగ్గర డబ్బా, చిన్న డబ్బా ఉన్నా తీసుకోవచ్చు. కానీ మూడి మూత అవసరం లేదండి, చిన్న డబ్బా అయినా తీసుకోవచ్చు. లేదు అంటే ఒక ఏదైనా ఒక గిన్నె, చిన్న గిన్నె అయినా సరే తీసుకోవచ్చు. అది గ్లాస్ అయినా పింగాణి అయినా సరే ఏదైనా సరే, ఒక స్టీల్దైనా సరే మీరు ఒక చిన్న గిన్నె అయినా ఒక డబ్బా అయినా, లేదు అన్నప్పుడు ఒక దొన్నె అయినా సరే తీసుకోవచ్చు అనమాట. ఇందులో పచ్చకర్పూరం అనేది వేసి పెట్టండి. ఒక నాలుగైదు పలుకులు పచ్చకర్పూరం అనేది మీరు తీసుకున్న వస్తువులు అనేది వేసి పెట్టండి. దీనిపైన ఒకే ఒక జాజికాయ ఒకే ఒక జాజికాయ అనేది పెట్టి పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ పూజ గదిలో పెట్టుకొని మీరు దీపం పెడతారు కదా, దేవుడికి పెట్టేటప్పుడల్లా దీపం పెట్టేసి ఆ కడ్డీలు కర్పూరం అంతా వెలిగించి దండం పెట్టుకున్న తర్వాత మీరు ఒక జాజికాయని చేతిలో పట్టుకొని లక్ష్మీ కటాక్షానికి లేదా కుబేర కటాక్షం కోసం మీరు ఒక మంచి మంత్రాన్ని అయితే మీరు జపించాల్సి ఉంటుంది. ఆ మంత్రం ఏంటి అని కూడా నేను ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తానండి. ఈ మంత్రాన్ని మీరు జపించిన పక్షంలో ఆ జాజికాయ మీకు మీకోసం మీ ధనం మీ వశం చేసేదానికి ఎంతగానో కుబేర కటాక్షం, లక్ష్మీ కటాక్షం రెండు అనేది మీకు కలిసి వస్తుందన్నమాట. తర్వాత ఆ జాజిక మంత్రం జపించేసిన తర్వాత ఒక త్రీ టైమ్స్ అనేది మీరు జపిస్తే సరిపోతుందండి. తర్వాత ఆ జాజికాయని మీరు ఏదైతే డబ్బా పచ్చకర్పూరం పెట్టున్నారో దాంట్లోనే పెట్టేసుకోవచ్చు అన్నమాట. పెట్టేసి మళ్ళీ తెల్లవారాక దాన్నే యూజ్ చేసి మీరు మంత్రం జపించి అలా వెళ్ళిపోతూ ఉండొచ్చు. పీరియడ్స్ టైంలో అయితే చేయొద్దు, నార్మల్గా ఉండేటప్పుడు స్నానం చేశాక వెంటనే మీరు దీపం పెట్టినప్పుడు దండం పెట్టుకున్నప్పుడు చేసుకోండి. ఇలా చేసుకున్నప్పుడు మీరు ఆ మంత్రాన్ని చదువుతూ ఈ జాజికాయని పట్టుకున్న దానివల్ల మీకు ధన వశం అనేది ఎక్కువ కలుగుతుందండి. ఇక ఆ మం ఆ మంత్రాన్ని చూద్దామండి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. మీరు ఒక స్క్రీన్ షాట్ అని తీసి పెట్టుకొని మీరు ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జాజికాయ చేతిలో పట్టుకొని చదవచ్చు అన్నమాట. ఈ మంత్రం లక్ష్మీ కుబేర మంత్రం. మనం ధనాన్ని ఎక్కువగా మనకు ఆకర్షణీయంగా అయస్కాంతంలా మన దగ్గర చేర్చేందుకు ఎంతగానో ఉపయోగపడే ఒక మంత్రం ఈ కుబేర మంత్రం. ఓం ధనాద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ. ఓం ధనాద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఒక మూడు సార్లు అయినా ఐదు సార్లు అయినా చదువుకుంటే సరిపోతుందండి. ఆ ఆ యొక్క జాజికాయ పట్టుకొని చెప్పు మీరు ఈ యొక్క మంత్రాన్ని పఠించి తర్వాత మళ్ళీ ఆ పచ్చకర్పూరం పెట్టున్నారు కదా, ఆ డబ్బాలోనే అలాగే పెట్టేసేయండి అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మీరు చేసిన ఒక రెండు మూడు రోజుల నుంచే మీకు ధనం మీ వశం కావడం, అలా అంటే ధనం మీకు ఎక్కువగా కనిపించడం, మీకు ఎక్కువగా వచ్చి ధన ఆదాయం కలగటం అనేది కూడా జరుగుతుంది. మీరే గమనిస్తారు. ఈ ధన రాబడి అనేది మీరు గమనించినప్పుడు మీకు ఇంకా కొంచెం కాన్ఫిడెంట్ అనేది వస్తుందన్నమాట. తప్పకుండా ఇది మంచి మంత్రం. అలాగే మనం పచ్చకర్పూరం అదే అలా అదే విధంగా జాజికాయను ఉపయోగించి పరిహారం చేసి మంత్రం చెప్పిన దానివల్ల మంచి రాజయోగం కలిగే యోగం కూడా లభిస్తుంది. ఎవరు కూడా వదులుకోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. శుద్ధబద్ధంగా ఉండేటప్పుడే చేసుకోండి. ఇంకా బెస్ట్ అయిన టైం ఏంటంటే స్నానం చేయగానే మీరు ఈ మంత్రాన్ని ఆ జాజికాయ పెట్టేసి చెప్పుకోవటం అనేది బెటర్ అనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఆ జాజికాయని ఏం చేయాలి, ఆ జాజికాయని మనం ఏం చేయక్కర్లేదండి. అలాగే ప్రతిరోజు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఓపెన్లో ఉంచుతున్నాం కాబట్టి ఆ పచ్చకర్పూరం అనేది కొద్ది రోజులకి ఆవిరైపోవచ్చు. తర్వాత పచ్చకర్పూరం అనేది యాడ్ చేసుకోండి. మరీ జాజికాయ నల్లగా అయిపోయి కలర్ మారిపోయింది అన్నప్పుడు ఆ జాజికాయని ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేసి తర్వాత మీరు కొత్త జాజికాయని పెట్టుకొని ఇదే విధంగా మీరు ప్రయత్నించవచ్చు. ఇలా ప్రయత్నించండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు ధనం ఆదాయం అనే మా మార్పు అనేది మీ మీకు మీరే చూస్తారు. ఇంతకుముందు మన లైఫ్ అనేది ఎట్లుండింది, ఇప్పుడు మంచిగా ఎలా ఉంది, మన ఆదాయం ఎలా పెరిగింది అని చెప్పి మీకే తెలుస్తుంది. మనం చేసే పనికి తగ్గట్టు ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం పాటించినప్పుడు మంత్రాలు అనేవి మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ లక్ష్మీ కుబేర మంత్రం మిమ్మల్ని ధనవంతులుగా చేసి రాజయోగాన్ని కలిగిస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వరాహిమాత.